అంబర్పేట్ పరిధిలోని నరేందర్ నగర్ గత రెండు సంవత్సరాలుగా డ్రైనేజ్ సమస్యలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. డ్రైనేజ్ లైన్ పొంగిపొర్లుతున్న పట్టించుకోని స్వరాజ్ బోర్డు అధికారులు.
అంబర్పేట బీజేపీ కంటెస్టెడ్ కార్పొరేటర్ యశ్వంత్ బస్తీలలో పర్యటించారు. ఈ కొద్దిపాటి వర్షానికి డ్రైనేజీలు పొంగి పొర్లుతాయని ఎన్నోసార్లు అధికారులకి సూచించినా పట్టించుకోవడం లేదు అని ఆవేదన వ్యక్తం చేశారు. మరొక పది రోజుల్లో ఈ సమస్యను తీర్చకపోతే బీజేపీ ఆధ్వర్యంలో ప్రజల పక్షాన బస్తీలో ధర్నా చేస్తామని హెచ్చరించారు.
మేనేజర్ కన్ఫ్యూజన్ చేస్తారండి. ఏ అని పరిచయం అయ్యింది సారు. అన్ని అన్నకు పోయి జామ్ అవుతుంది
చెప్పు చెప్పు, మెల్లగా చెప్పు, మెల్లగా చెప్పండి.
ఏముందంటే సింక్ ట్యాంక్ ఉంటుంది కదా,
ఇట్లా
కానీ కొత్తగా కొంచెం
అది కుశాల్ సార్ ఏమన్నారంటే ఆ మూల మీద మనంత ఎత్తు లోతు కొడితే కొడితే ఆ ఉసుక వచ్చి అలా డంప్ అవుతాయి, ఈ నీళ్ళు వెళ్ళిపోతాయి.
లోతు చెప్పింది.
లేకపోతే ఏమవుతుందంటే ఇది చిన్న గుండుట్లా తొందరగా ఉసుకే స్పీడ్ నుంచి వచ్చి నిండిపోయి అవి మీద మేనల్స్ అన్ని కొట్టేస్తున్నాయి. ఫస్ట్ ఆడ పెద్ద రెండు
దీనికి ఫస్ట్ లైన్లు బాగా ఇచ్చేసి
లేదే పెద్ద లైన్ వేయాలి దీన్ని.
రెండు వేస్తే పెద్ద లైన్ వేయాలి, లేకపోతే రెండు లైన్లు వేయాలి.
దీంట్లో ఏముంటారు, సిమెంట్ ఉంటాయి, అవి వేయాలి. అవి వేస్తే అయితే లేకపోతే కాదు.
లేకపోతే కాదు, ఇది దీని పరిష్కారం లేదు.
పోయిరాన్ని ఎట్లా ఉంది అంతా ఈయనే ఉంది.
ఏదో అల్లకెళ్ళైనా పోతారు, అల్లకెళ్ళైనా పోతారు,
నువ్వు ఇప్పుడు ఒక పది నిమిషాలు ఆగన్నా మళ్ళీ
పోనీ పోతేనే తెలుస్తుంది, ఈయనే ఉంటే ఎట్లా తెలుస్తుంది?
అవి పోతురే పోతారు ఎవరు? ఏ వద్దు వద్దులేనా, పై ఏం చేసేది ఉంది? చూసినా తెలుస్తుంది కదా, కనబడతా లేదా? రోజు ఉండే ఉంటాం. అన్ని కనిపిస్తాయి, నీకు కనిపిస్తుంది, వాళ్ళకి కానీ ఎట్లా కనిపిస్తుంది? వాళ్ళకి ఎందుకు కనబడదు? వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళకి ఏం తెలుసు? అప్పుడు
రోజు పోతుంటే భరిస్తలేవా?
చచ్చిపోతున్నా మూడు రోజుల నుంచి మేము తలకాయ ఇరుగుతుంది ఈడ.
ఎట్లా తిండి తినాలి?
ఏ పని చేపించేసాను అయ్యా మాకు ఈడ జర ఎట్లనైనా చేసి. ఆ, ఏంది గోస మాకు?
ఈరోజు లెటర్ తెస్తా.
గుడి గుడికి ఎవరు బంద్ అయిపోయారు, ఎవరు వస్తలేరు ఈ గలీజ్కు.
గుడి పోనీ వస్తారు
టెంపుల్ ఉంది లాస్ట్, ఆడ ఎవరు గుడికి వస్తలేరు.
ట్యాంకీ ట్యాంకీలో చూసుకో, ట్యాంకీలో నీళ్ళు ఉన్నాయి.
ట్యాంక్లో కూడా వస్తాయి మరి.
ఆ, ఇట్లా కొడుతున్నాయి ట్యాంక్.
అలా చేపలు వేస్తే ఉంటాయనా?
నల్ల నీళ్ళు కూడా వాసన
చేపలు వేస్తే బతుకుతాయి ఈడ.
ట్యాంకీ గణేష్,
ఆయన బిజినెస్ చేద్దాం కదా.
ఓ అమ్మ, ట్యాంకీ చూపించు
సో విజయ్ కుమార్ సార్కు ఫోన్ చేస్తాంటే ఎంత చెప్పినా ఏం చేయాలన్నా పట్టించుకుంటా లేరా.
సార్కు పోయి ట్యాంక్ చూపించు. నీళ్ళు నీళ్ళు ఇట్లా కొడుతున్నాయి.
ఎప్పుడు గల్లెకెళ్ళి తిరుగుతుంది, ఏం చేయడానికి లీడర్లు అంటారు.
నేను నేను ఆడుకోతున్నా, ఈడికి వస్తుంది.
వాళ్ళు తిడుతున్నారు, ఆడోళ్ళు ఫోటోలు దిగుతున్నారు వాళ్ళే.
అమ్మాయి కరా కరా కరా.
ఏ మరి అరే ఫోన్ పట్టించుకున్నా.